మధ్య ఒక ఆటవిక యుద్ధం యుద్ధానికి కేంద్ర ప్రభుత్వం తెరదీసింది. ఆటవిక యుద్ధమే. మావోయిస్టుల పేరుతో ఊచకోత మొదలుపెట్టింది. ఊచకోత మొదలుపెట్టడమే కాదు, అంతకుముందే వీళ్ళు ప్రకటన చేశారు. అమిత్ షా వచ్చి ఇరవై ఇరవై ఆరు నాటికి మావోయిస్టులు అనేది లేకుండా ఎలిమినేట్ చేస్తాం స్పష్టంగా ఆ విధంగా చెప్పాడు. అంటే నువ్వు కేంద్రంలో ప్రభుత్వం ఉంది, మనుషుల్ని శత్రువులు కూడా యుద్ధం ఉంది, యుద్ధ ధర్మం ఉంటుంది, శత్రువులు కూడా విరమ యుద్ధ విరామం ఉంటుంది. నువ్వు మావోయిస్టులు అనగానే వాళ్ళు రాక్షసులా, లేకపోతే మనుషులు తినేటువంటి వాళ్ళ? ఎందుకు అంత కసి ఇరవై ఇరవై ఆరు నాటికి తీసేస్తావా? అంటే మనుషులు చంపుతావేమో కానీ భావజాలాన్ని చంపలేవు కదా. వాళ్ళు సరే, వాళ్ళ విధానాలు మేము డిఫర్ కావచ్చు, కానీ వాళ్ళు కూడా ఒకనాటి కమ్యూనిస్టులే, వాళ్ళు కూడా అడవిలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు, అడవిలో ఉన్నారు. అందులో వాళ్ళ తప్పులు కూడా మేమేం సపోర్ట్ చేయం. మొన్న తప్పు చేశారు వాళ్ళు. ఎవరో ఒక లే ఒక అమ్మాయి కోవర్ట్ అనే పేరుతో చంపి, మేము కోవర్ట్ కాబట్టి అంగీకరించింది కాబట్టి చంపామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. రాధా రాధా అనే అమ్మాయిని చాలా తప్పది. మేము మేము అందరూ దాన్ని సపోర్ట్ చేసే సమస్య లేదు. అదే సమయంలో మీ దగ్గర చట్టాలు ఉన్నాయి, మీ దగ్గర కోర్టులు ఉన్నాయి. ఈ కోర్టులు చట్టాలు పెట్టుకుని ఆ ఒక అడవిలో ఇది రక్తాన్ని రుచి మరిగినటువంటి ఏది లేడీ పిల్ల రక్తాన్ని రుచి మరిగిన పులిలాగా నీకు రక్తదాహం తీరదా? ఇక ఎంతమంది చంపుతారండి వాళ్ళు? వాళ్ళు మన అవునన్నా కాదన్నా వాడి సమాజంలో తమ జీవితాలని త్యాగం చేసి మా మార్గం ఇదని నమ్మి వెళ్ళారు. వాళ్ళు అడవిలో ఉండి అనేక ఉద్యమాలకి, సామాజిక ఉద్యమాలకి ప్రేరణిస్తున్నారు. అదే పద్ధతిలో రిప్రెషన్, వాళ్ళని చంపడమే కాదు, ఈ పేరుతో రిప్రెషన్ పేరుతో అరే బెయిల్ ఇచ్చినా కూడా బయటికి రానిరండి. వరవరరావు గారు లాంటి వాళ్ళు బెయిల్ వచ్చినా కూడా బయటికి రానిరా? సాయిబాబు గారు బెయిల్ వచ్చినాక ఎంతకాలం పెట్టారండి? ఇప్పుడు హరగోపాల్ గారు లాంటి వాళ్ళ మీద కూడా ఓపా కేసులు పెడతారా మీరు? మరి వాళ్ళందరూ చెడ్డాళ్ళా నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఎన్ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పేరుతో, ఎన్ఐఏ ఎన్ఐఏ పేరుతో ఎప్పుడు ఎక్కడో మహారాష్ట్రలో మీటింగ్ జరిగితే వాడికి ఇక్కడ వాడికి ఏదో సంబంధం ఉందని పదులు వందల మంది మీద కేసులు పెడుతున్నారు. ఈ పద్ధతి ఏంటో అర్థం కావట్లేదు. ఇది ఎక్కడి వరకు పోయిందంటే, ఇది ఇవాళ వారు కదా అని మేము మౌనంగా ఉంటే మేము మౌనంగా ఉంటే రేపు మాకు వస్తుంది. మీ వీరు కదా అని మీరు మౌనంగా ఉంటే, ఎందుకంటే ఎక్కువ మీరే కదా ప్రశ్నించే జర్నలిస్టులే కదా. ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ మంది అందులో మీ జర్నలిస్టులు ఉన్నారు, ఈ ఎన్ఐఏ కింద నిర్బంధించబడిన వాళ్ళు. అది మీకు వస్తుంది.
అందుకని ఎక్కడో చోట బ్రేక్ పడాలి. చట్టం ఉంది, రాజ్యం ఉంది, రాజ్యాంగం ఉంది, దాని పరిధిలో పనిచేయవలసినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి, చర్చల ద్వారా సంప్రదింపుల సమస్య పరిష్కారం కోసం రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేశారు. మీరు కూడా ఆ పద్ధతుల్లో ప్రయత్నం చేయాలి. మనం మా కొత్తగూడెం జిల్లాలో వాళ్ళు ఎక్కడో సేఫ్ జోన్ అని చెప్పి దాక్కోవడానికి ఏడుకొస్తే ఇక్కడ ఒకసారి తొమ్మిది మందినో ఏడుగురునో ఏడుగురు ఎన్కౌంటర్ అని పేరు పెడతాను, అందమైన పేరు. ఎంత దారుణం వీళ్ళది. అది నేనేది ఒక పోలీసుని నేను పర్సనల్గా తప్పు పట్టను. ఇది రాజ్యం, రాజ్యం సంబంధించిన రాజ్య హింస. ఈ రాజ్య హింస అనే దానికి ఎక్కడో చోట బ్రేక్ పడకపోతే భారత సమాజం ముందుకెళ్ళదు. ఇది ఒక ఆటవిక యుద్ధము, ఆటవిక న్యాయము. ఆటవిక న్యాయములో పశువులను చంపినట్టుగా, జంతువులను చంపినట్టుగా క్రూరమైన పద్ధతుల్లో చంపటం అనేది మేము అది మానవత్వం కలిగినటువంటి మానవ సమాజం పూర్తిగా ఖండించదగినటువంటి అంశం. మేము నిర్ద్వందంగా ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నాం. వాళ్ళ మాయలో పడి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీ విచక్షణను కోల్పోవద్దని మీరు కోరి చెప్తున్నాం. అదే సమయంలో మావోయిస్టు సోదరులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు సైద్ధాంతికంగా ఒక్కోసారి కొంతమంది తెలిసి తెలియక తప్పులు చేస్తున్నారు. అందులో మమ్మల్ని కూడా చంపారు, మా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కూడా చాలామంది చంపారు, చాలామంది దాడులు జరిగినాయి. మా పక్కన ఉన్న మా షాడా గారి మీద కూడా దాడులు ప్రయత్నాలు చేశారు, మాలాంటి వాళ్ళ మీద కూడా లెటర్లు కూడా వచ్చినాయి. ఆ రోజుల్లో చాలామంది మీద వచ్చింది. అయినా సరే నేను నేను ఇక్కడ ఒక గుర్తు చేయాలి మీకు, మా గిరిప్రసాద్ గారు సెక్రటరీగా ఉన్నప్పుడు రాష్ట్ర పార్టీ సెక్రటరీగా మావోయిస్టులు కానీ నక్సలైట్లు కానీ వాళ్ళకి బెయిల్లు పెట్టని పరిస్థితుల్లో వాళ్ళని మనం కమ్యూనిస్ట్ పార్టీగా, తోటి కమ్యూనిస్ట్ పార్టీగా సమాజంలో వారిని కూడా మనం మనుషులుగా గుర్తించే విధంగా చేయాలనే దాంతో ఒక కమిటీని వేసి వాళ్ళందరికీ బెయిల్ పెట్టి చాలామందిని బయటికి తీసుకొచ్చినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అందుకని ఆ క్రమంలోనే మేము స్పష్టంగా అటు కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆ ధోరణి మార్చుకోవాలి, అణిచివేద్దాం, ప్రశ్నించే వాడిని గొంతు నులిమి చంపుదాం అనేటువంటి పరిస్థితులు మీరు ఆపుకుపోతే ఆ ప్రజలే తిరగబడతారు. తిరగబడి మన బంగ్లాదేశ్ లేకపోతే శ్రీలంకలో జరిగిన ఘటనలు పునరావృతం అవుతాయి. దాన్ని చూసి గుణపాఠం ఆ పద్ధతుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని చూసి ఆ తప్పులు చేయకుండా, ఎందుకంటే స్నేహ పార్టీ కాబట్టి చెప్తున్నాం. మరి మీకు తెలిసి చేశారా, ముఖ్యమంత్రి గారికి తెలిసి ఎన్కౌంటర్ జరిగినాయా లేదా నాకు తెలియదు, జాగ్రత్తగా ఉంటే మంచిదనేది మా అభిప్రాయం.